అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్ల వెంకటేష్, మాది పల్ల వెంకన్న నర్సరీ అండి. ప్రతి ఒకేషన్కి నూతనంగా మనకి ఏర్పాటు చేసిన ఈ కూర్పులో ఈ నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఇలాగా మొక్కలతో ఒక్క పువ్వు కూడా వాడకుండా ఈ కూర్పుని ఏర్పాటు చేసామండి. ఇందులో welcome 2024 అని పెట్టి శ్రీరాముని యొక్క బాణం రామ్ అని పెట్టామండి. ఎందుకంటే ఈ 2024లో 4 అనేది మన ఈ ఎప్పుడైతే మనకి యూనివర్స్ ఉన్నంతకాలం ఈ సంవత్సరాన్ని గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన అయోధ్యలో శ్రీరాముని మందిరం ఇలాగా ఈ సంవత్సరం విగ్రహ ప్రతిష్ట, గుడి ఓపెనింగ్ జరుగుతుంది కాబట్టి చాలా మంచి పరిణామంగా గుర్తించి మా మొక్కల ద్వారా కూడా చిన్న సందేశం అందరికీ కూడా శ్రీరాముని యొక్క గొప్పదనం, అలాగే మన దేశం ఎంత మంచి సంవత్సరం కింద గుర్తించారని చెప్పేసి మేము ఆనందిస్తూ ఈ విధంగా ఈ కూర్పు ద్వారాగా 2024కి ఆహ్వానం పలుకుతూ పెట్టామండి. ఇందులో Alternanthera red, Alternanthera yellow, Alternanthera green అండి. తర్వాత క్యాజురినా గ్లూకా వెరైటీస్ని యూజ్ చేసామండి. ఇందులో సుమారు 22 మంది కూలీలతో 5 రోజుల పాటు శ్రమించి ఈ కూర్పుని ఇలా తీర్చిదిద్దడం జరిగిందండి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మన శ్రీరాముడి యొక్క గుడి 2024లో ఇలాగ విగ్రహ ప్రతిష్ట, గుడి ఓపెనింగ్ జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైన మేము భావిస్తూ ఈ సంవత్సరాన్ని ఇలాగా మంచి అందరికీ జరగాలని కోరుకుంటూ అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. జై హింద్.